పుంగనూరు మండల పరిధిలో నల్లగుంట్లపల్లి తాండాలో భూ వివాదం స్టేషన్కు వచ్చిన మురళీనాయక్ను ఏఎస్ఐ మహేంద్ర కులం పేరుతో దూషించారని, తనకు న్యాయం చేయాలని మురళీనాయక్ సోమవారం పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద నేలకు తలపెట్టుకుని ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించాడు. ఘటనా స్థలానికి చేరుకున్న సీఐ శ్రీనివాసులు విచారించి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
చచ్చిపోతాను సార్ నేను. ఆయన నాకు న్యాయం జరగదు లేదు. మాకు మా ఊరు కేసు పెట్టినారు. పదివేలు ఇవ్వాల్సింది నేను ఎనిమిది వేలు ఇచ్చేసాను. ఎనిమిది వేలు ఇచ్చినాను సార్. ఎనిమిది వేలు ఆ పాప తీసినాను. ఆ పాపకి ఎనిమిది వేలు ఇచ్చేసాను. ఆ పాపకి ఎనిమిది వేలు ఇచ్చేసాను నేను. ఒకటి ఏంటంటే ఇక్కడ పరిస్థితి నేను ఇస్తా, ఇస్తా అని చెప్పినాను. ఆ పాప నాకు చెప్పుతో కొట్టింది. దాదాపు ఊర్లో నూరు మంది ఉన్నారు. విచారించండి. నేను సార్కి ఏం చెప్పినాను సార్, ఆ పాప వాస్తవంగా నేను కొట్టింది, మా భార్య కొట్టింది, విచారణ చేయండి. ఐదు రెండు వందల కుటుంబాలు ఉన్నారు, మేము గలాటా పడిన వంద మంది ఉన్నారు, విచారణ జరపండి. ఏ సుఖాలు నా కొడక చెప్పింది చేరా నీ అమ్మ పూకులో నా మట్ట సరాయి అనుకుని నా కొడుకులు మీరు దొంగతనాలు చేసి బతికిన నా కొడుకులని బండ బూతులు. నా పాప నైన్త్ క్లాస్ సార్. నా పాప నాకు అడుగుతా ఉంది, ఎందుకు సార్ నాకు తిట్టలా, నేను దొంగ పని చేసినానా, ఏం చేసినా, నేను తప్పు చేసి కేసు రాయండి సార్, నాకు పంపించండి సార్.
రెండు వేల కాడ వచ్చింది సమస్య. ఆమె లీలావతి చెల్లెలే అంట కదా, మీ అక్కేనంట కదా.
చెల్లెలు అంటే ఊర్లో వరుసలు ఉంటాయి, బాణావతు ముఖ్య అని ఉంటుంది. ఆ పాప కూడా బాణావతే, నా సొంత చెల్లెలు వద్దు. ఆ పాప పిలిపించండి సార్, ఎంక్వైరీ చేయండి. ఆ పోలీసు వాళ్ళు ఎదురు ఉంటాయి, సీసీ వచ్చింది సార్ బయటికి. సార్ పాప ఏడుస్తాను సార్, ఇంటికాడ ఉంది. ఏ నీ అమ్మ సుగాలు కొట్టులో నా మట్ట చెప్పింది చేయరా, ఏం రా సుగాలు నా కొడక, సరాయి ఉంటుంది నా కొడుకులు దొంగతనాలు చేయండి నా కొడుకులని బండ బూతులు తిట్టినారు సార్.
అంటే నువ్వు మీ చెల్లెలు మీ అక్క కొట్లాడుకుని వస్తే ఈయన మధ్యలో కొట్టాడు.
ఫోన్లో తిట్లా.